ప్రెస్ కాన్ఫరెన్స్కి హాజరైన ప్రింట్ మీడియా వారికి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా కమిటీ మెంబర్లందరికీ నా తరఫున నమస్కారాలు నేను ఈ నజుల్లా హజరత్ నజుల్లా సాహెబ్ దర్గా మేనేజింగ్ కమిటీ యొక్క ప్రెసిడెంట్ను దీని యొక్క పూర్వపురాలన్నీ ఇందా ఇంతవరకు మన దాదాపు గారు చెప్పారు ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పదలిచేది దాని గురించి కాదు మీ అందరికీ తెలుసు పొద్దుట్లో ఉన్న అందరికి తెలుసు ఏ విధంగా అంటే ఇక్కడ ఈ స్థలంకు రెండు కమిటీలు ఫైట్ చేస్తున్నాయి అని కా ఈ రెండు కమిటీలు ఫైట్ చేస్తున్నాయంటే ఎప్పటి నుండి ఫైట్ చేస్తున్నాయి ఇన్ ఇప్పుడు మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళు బాబా ఫహరుద్దీన్ అనే సలీతను తను వాళ్లకు లీగల్ నాలెడ్జ్ లేదు స మిడిమిడి జ్ఞానంతో ఉంది సగం తెలిసి సగం తెలియకుండా ఏదన్నా సూట్ అయింది డిస్మిస్ అయిందంటే ఎవరు వేస్తారు ఎవరు డిస్మిస్ అయింది తెలియకుండా అది డిస్మిస్ చేస్తారు మాకే అని కాల దగ్గర తప్ప వాళ్ళకి ఏమీ కాదు ఇప్పుడు ఇరవై నాలుగు ఎనిమిది వందల డెబ్బై ఆరు ఇరవై మూడు మా మాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా వేస్తున్నారని మా హైకోర్టు కొట్టేసింది అంటారు అది ఎవరు మొన్న రోడ్ ఎంక్రోచ్మెంట్ అప్పుడు గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్ ఎంక్రోచ్ చేయాలన్నప్పుడు వాళ్ళ గోడ మున్సిపాలిటీ స్థలం ఉంది తీసేయడానికి అని వచ్చినప్పుడు మేము కూడా మా శాతిఖానం గోడ పాల్గొట్టం ర్యాంప్ ఉంటే వాళ్ళు నోటీస్ ఇచ్చారు మేము తీసేసినావు వాళ్ళు వస్తే వాళ్ళు అయ్యా మాది ఉన్నారు ఇది చాటితో నడుస్తుంది మీరు గోడ పడగొడితే అవుతుంది మా అని చెప్తే కూడా వాళ్ళు ఎక్కడ పడగొడతారు అనే ఉద్దేశంతో పోయి హైకోర్టు పోతే హైకోర్టులో వాళ్ళకి ఏం చెప్పారు ఇది వాళ్ళకి నోటీస్ ఇచ్చి మీరు యాజ్ పర్ లా యాక్షన్ తీసుకుని అన్నారు ఇప్పుడు మీరు అందరికీ చేయమంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కృషిద్వేగం వాళ్ళ వాళ్ళు ఇది మాది అని డాక్టర్ శివారెడ్డి అని అయితే నమ్మేశారు స్థలం మొత్తం ఇది ఇది మొత్తం అని చెప్పడానికి మీకు వాళ్ళకు సగ స మిడిమిలి జ్ఞానం ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్థలము మొత్తము మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఉంటే అరవై ఏడు సెంట్లు గవర్నమెంట్ స్కూల్ ప పబ్లిక్ పబ్లిక్ పర్వస్కు ఎవరి స్థలమైనా గవర్నమెంట్ అప్లై చేయొచ్చు అరవై మూడు పంతొమ్మిది వందల డెబ్బై కోట్లు అప్లై చేస్తుంది తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒక ఎకరా చిల్లర థర్డ్ కాలనీ కొరకు అప్లై చేసింది అది వాళ్ళు ఏమంటారు మాకు ఇప్పటికీ మూడు వందల మూడు ఎకరాలు ఇరవై మూడు సెంట్లు ఉంది మేము దాని దానిపైన ఫైట్ చేస్తున్నాం ఎక్కడ ఫైట్ చేస్తున్నాం ఏ కోట్లు ఫలానా వేస్తున్నాం ఇది ఆల్రెడీ గవర్నమెంట్ డెబ్బై కోట్లు అంటే ఇప్పటికి యాభై యాభై ఐదు ఏళ్ళ కిందట అప్లై చేసింది ఎనభై రెండులో థర్ కాలనీ అప్లై చేస్తామంటే నలభై మూడు ఏళ్ళు కింద చేస్తున్నాం అది కాంపెన్సేషన్ వచ్చింది సగం మేము లెక్క తీసుకున్నాం ఇంకొక ఒక అమౌంట్ కోట్ల పెండింగ్ అని ఉంది ఇంకా తేలిక తెలక ఇప్పుడు మనకు ఉండేది ఒక ఎకరా యాభై ఆరు సెంట్లు మాత్రమే ఈ కరంగా ఉంది ఆ ఒక ఎకరా యాభై ఆరు సెంట్లలో సార్ ఒక యాభై ఒక ఎకరా యాభై ఆరు సెంట్లలో ఇది షాదిఖాన్ కట్టాము ఇరవై ఒక్క సెంట్లో నైన్టీన్ టూ థౌజండ్స్లో దర్గా వెనకాల మసీద్ ఘట్నం అంత పౌన్ ఇప్పుడు ఎక్క ఎక్క వంతు ఉంటుంది ఇది పంతొమ్మిది వందల బిందానికి చెప్పా కదా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో శివారెడ్డి అనే వ్యక్తికి అమ్మేస్తే డాక్టర్ డాక్టర్ అమ్ముతే అప్పుడు ఈ బేగం వల్ల తమ్ముడు రాజారెడ్డి దగ్గర పనిచేస్తున్నాడు డ్రైవర్గా రాజారెడ్డిని పిలుచుకొచ్చాడు రాజారెడ్డి అంటే ఎవరు ఎక్సీఎం రాజశేఖరెడ్డి గారి తండ్రి గారు అప్పుడు మున్సిపాలిటీలో పంచాయతీ జరిగి ఇది పబ్లిక్ది ఏ ఒక్క ఖాదాన్కు ఫ్యామిలీకి సంబంధించింది కాదు దీని ఆస్తిలో దీన్ని దీపారాధన చేయాల్సి డెవలప్ చేయాల్సిందే తప్ప ఎవరి ఎవరు కాదు అని తీర్మానం చేసిన తర్వాత అప్పుడు మేము కమిటీ వాళ్ళు ఏం చేస్తామంటే అరే ఇక్కడ ఎవరు కమిటీ వాళ్ళు ఎవరు పన్నలు వాళ్ళు ఉంటారు ఎవరినో వచ్చి ఎంక్వైర్ చేసినప్పుడు వచ్చి కనబడుతుంది అట్లా వద్దు ఇది ముస్లింస్ ప్రాపర్టీ అని తెలియాలనే ఉద్దేశంతో మసీద్ కట్టాం ఆ మసీదు ఐదేళ్ళు పట్టింది మాకు కట్టడానికి చందా యాభై రూపాయలు రాస్తే ఎనిమిది మంది పది తొమ్మిది పది మంది పదిసార్లు తిరిగింటాం యాభై రూపాయలు వసూలు చేసుకున్న కొరకు అంత కష్టపడి మసీద్ కట్టాం ఆ మసీదు కట్టినప్పటి నుండి తక్కువ గమ్ముతామనే వేరే వాళ్ళు ఎవరైనా ముస్లింస్ లోపలి ఎవరు పోకూడదు అనే రకాల ఎవరు ఎక్కి రావడంలే ఎక్ అట్లా ఎక్కి వచ్చింటేకి ఎప్పుడు అమ్మేసింది వీళ్ళు ఇప్పుడు బాబా కానీ పకూడదు అని ఎప్పుడూ అమ్మేసి అట్లా ఎక్కి ఎవరు రావడం లేదు కాబట్టి రెండు వేల ఐదులో ఇప్పుడు ప్రజెంట్ సూట్ వేసినారు ఆ ప్రజెంట్ సూట్ ఏమి మళ్ళా దాంట్లో అంతే అది సూట్ దేనికే వేసింది వాళ్ళకే అవగాహన లేదు దేనికి వేసింది మేనేజ్మెంట్ మాది అని మేము డెవలప్మెంట్ చేస్తాము మాది అని ఇప్పుడు నేను చెప్పేదేమంటే అందరికీ తెలుసు రాజారెడ్డి వచ్చినప్పుడు దీన్ని కమిటీ కాపాడిన ఈ కమిటీ వాళ్ళ బాబా పహ కమిటీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు అప్పుడు నిద్రపోతున్నారా తర్వాత మసీద్ కట్టినాం ఎవరు వాళ్ళు కట్టినా మేము కట్నాం మసీద్ కట్టడం డెవలప్మెంట్ కాదా మసీద్ ఒక్క మసీద్ కడితే దాని పుణ్యము తరతర విశ్వం ఈ భూమి ఉన్నంత కాలం ఆయన ఆయన చెందుతుంది ఆయన ఆయన ఉద్దేశం అదే దీనిలో దీపారాధన జరగాలి దాని పుణ్యమంతా రావాలనే ఉద్దేశంతో దాని తర్వాత అయింది లే రాజరణి గారు వచ్చినప్పుడు వదరాయుడి వీళ్ళంతా వాళ్ళు వచ్చి చేసింది తర్వాత ఎట్లా ఇంకా ఇన్కమ్ సోర్స్ వాళ్ళకు బీద వాళ్ళకు ఐదు ఐదు వందలతో స్టార్ట్ చేస్తాం ఎట్లా మెయింటైన్ సరిపోవడం లే అందుకు ముక్తి బై ముందుకు వచ్చి ఇక్కడ షాదిఖాన కట్టామని షాధిఖాన కట్టి ఇనిషియల్గా ఆయన అమౌంట్ ఇన్వెస్ట్ చేశాడు ఆ ఇన్వెస్ట్ చేస్తే మళ్ళా ప్రొద్దుట్లో వాళ్ళందరూ డబ్బులు ఉన్న వాళ్ళంతా వడ్డీ లేని రుణాలు ఇచ్చినారు అట్లా ఉండబట్టి కట్టినాము ఈ షాదిఖాన వల్ల వీళ్ళు చేసిన వేరే రక కారణాల వల్ల ఒక ఐదారేళ్ళు నడచలేదు ఇంకా షాధిఖాన రన్నింగ్ అప్పటి నుండి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ లోన్స్ క్లియర్ అయిపోయినాయి ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి ఇప్పుడు నేమ్ చేయాలన్న ఉద్దేశంతో ఉంటే ఈ ఈ షాదిఖానాకు మజీ మధ్యలో స్థలం ఉండింది ఒక దగ్గర దగ్గర ఒక ఎకరా దానిలో చీకి చీకిచీకిలు అన్ని మోల్చి తర్వాత పందులు కుక్కలు దొర్లీ దుర్గ పందులు చచ్చిపోయి దుర్గన్న వస్తుంటే మసీద్ ముసలిలు కూడా ఇబ్బంది పడుతుంటాయి ఎట్లా అన్నప్పుడు సరే ఇప్పుడు మనకు ఎయిటీ పర్సెంట్ లోన్స్ క్లియర్ అయిపోయినాయి కదా ముందు దీన్ని క్లియర్ చేయాలన్న ఉద్దేశంతో కాంపౌండ్ మీటింగ్ పెట్టాం జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీటింగ్ పెట్టాం మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు వరద రెడ్డి గారు వచ్చారు సీఎం సురేష్ పుట్ల గుద్దీ సురేష్ నాయుడు గారు వచ్చారు అప్పుడు ఇది మీరు చాలా నోవల్ కాస్ట్ మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీ కాంపౌండ్ గోడకు అయ్యే ఖర్చులో పది లక్షల మెటీరియల్ ఇస్తానని నేను వాగ్దానం చేసినాడా సురేష్ నాయుడు గారు అప్పుడు మేము మొదలు పెట్టి గ్రౌండ్ లెవెల్ చాలా రోడ్ కన్నా చాలా టూ ఫీట్ తక్కువ ఉండింది టూ టూ ఫీట్ తక్కువ ఉంటే దాన్ని హైట్ చేయాలంటే ఎట్లా ఆయన ఎక్కడో వర్క్ చేస్తున్నాడు ఆ వర్క్ అయ్యా మీకు హైట్ చేయాలంటే లెక్కగా ఊరికి మట్టి కొనాలంటే దండిగా లెక్క అవుతుంది నేను మట్టి ఫ్రీ ఇస్తాను మీరు టిప్పర్ల పాడుగా పెట్టుకోండి అన్నారు పెద్ద పెద్ద ట్రిప్పర్లు టూ టూ రెండు వందల ఇరవై రెండు ట్రిప్పర్లు తోలం అంటే ఈచ్ బాడుగా రెండు వేలు నాలుగున్నర లక్ష ట్రిప్పర్లకు అయింది మూడు లక్షల డెబ్బై ఐదు వేలు బేల్దార్కి ఇచ్చినాం తర్వాత ఆయన ఇచ్చిన మెటీరియల్ తోల తోడ తోలు అన్ని అన్నీ కలిపి ఇరవై రెండు లక్షల దాకా ఖర్చు పెట్టి దాన్ని డెవలప్ చేస్తాం ఇది డెవలప్మెంట్ కదా వాళ్ళు చేస్తున్నారు ఈ కమిటీ చేసిందా ఇది జనాలందరికీ తెలుసు కానీ అంత ఆలోచన ఆలోచించే ఇది ప్రజల్లో లేదు వాడు చెప్పేది వినేది వీడు చెప్పేది కానీ వాడు కరెక్ట్ చెప్తున్నారా నిజం చెప్తున్నారా తర్వాత ఇంకొక డీట్ వేస్తున్నాడు ముప్పై రెండు ఇరవై మూడు ఇరవై మూడు దేనికి దేవుడి పైన వేస్తున్నారు మా పైన వేస్తున్నాడు ఏమని అయ్యా వాళ్ళు దాంట్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ పెట్టినారు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కడుతున్నారు మేము కాంపౌండ్ కడుతుంటారు మా మున్సిపల్ కమిషనర్ వచ్చారు అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మా పాత పడిపోయిన గోడ కాంపౌండ్ కూడా ఎత్ ఎత్తి కట్టుకోవడం మళ్ళీ ఇల్లీగల్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎట్లవుతుంది గోడ కట్టాము తర్వాత గ్రౌండ్ క్లియర్ చేసినాము దాంట్లో ఎలాంటి అప్రూవల్ అడగలేదు ఎలాంటి పర్మిషన్ అడగలేదు మేము డెవలప్ చేసినాం ఇప్పుడు ఎంత బాగా నీట్గా కనబడుతుంది ఎంత నీట్గా ఉంది బాగుంది ఇప్పుడు స్థలము ఇవన్నీ డెవలప్మెంట్ కదా వాళ్ళలో ఎవరు చీపు రుప్పుల పన్నే డెవలప్మెంట్ చేస్తారా వాళ్ళకి ఎంతసేపు దీన్ని అమ్ముకొని ఎట్లా తినాలి అని అంతే తప్ప మిగతా వేరే వేరే రెండో వాళ్ళకు ఆలోచనే లేదు ఎందుకు ఈ మధ్యలో కూడా అంటే ఒక నాలుగు ఐదేళ్ళ కిందట చెప్పొచ్చు నే వీర మాజీ ఎమ్మెల్యే కమలాపురం ఆయన దగ్గరికి పోయి అయ్యా ఈ స్థలం మాది మేము మా అమ్ముతాము మాకు వీలు కాలేదు అని పోతే ఆయన ఈ విసుదాకర్ దగ్గరికి పేపర్లు తీసుకొచ్చారు ఏం సార్ చూడండి ఇది పరిస్థితి అని అప్ పక్కనే నేను నేను ఈ విశుదాగర్ జాయిన్ చేస్తాం ఆయన చూసి ఆయన ఆయన దాని సెక్రటరీ అయ్యా ట్రెజరర్ అయ్యా ఇది ముస్లిం ప్రాపర్టీ నువ్వు ఎట్లా కొంటావు అంటే ఆయన ఎన్నికెళ్ళిపోయాను అట్లా వాళ్ళు చేయని ప్రయత్నం లేదు లాస్ట్ ఇప్పుడు వాళ్ళు ఈ సూట్ వేసి దాన్ని ఎవరు ఏం వేస్తున్నారు ప్రజలకు ఎట్లా తెలుస్తుంది వాళ్ళకు మాట్లాడేదంతా హాఫ్ అన్ అవర్స్తో మాట్లాడతారు వాళ్ళు వేసిన సూట్ ఇప్పుడు మీరు అడగండి రేపు అయ్యా నువ్వు సూట్ వేస్తావు కదా ఏం వేస్తావు అంటే ఏమంటారు ఈ స్థలవంతం మాదే మూడు ఎకరాలు చెల్లరా మేము వాళ్ళంతా కబ్జా చేస్తున్నారు ఎవరు కబ్జా చేస్తున్నారు గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది ఒక ఎకరా అరవై ఏడు సెంట్లు మిగిలిన దాన్ని మేము ప్రొటెక్ట్ చేస్తాం ఇది లేకపోయింటే కన్నా ఎప్పుడు ఇది అయిపోయేది దాని తర్వాత మాకు దీనిపైన ఎట్లెట్టే చేయాలనే మా కాంక్రీట్ ఒక అవగాహన అయితే ఉంది ఎట్లా ఇప్పుడు దీనిలో ఈ ఛాదిఖాన కట్టడానికి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ క్లియర్ అయిపోయినాయి మళ్ళీ అంతలోనే పన్నెండు లక్షలు బయట తెచ్చాం నేను రెండు లక్షలు వేస్తాను ఆయన లక్షలు వేస్తారు ఇక్కడ వాళ్ళు తలా ఇంత లక్షలు వేసిన తర్వాత బయట ప్రజలు తెచ్చినాం తెచ్చి మళ్ళీ పన్నెండు లక్షలు చేసి మళ్ళీ చేసాం మళ్ళీ ఈ అప్పులు తీరాలి ఈ అప్పులు తీరించడం మా మా ఉద్దేశం ఏమంటే ఉంటే ఫ్రంట్లో అంటే షాదిఖాన్ కసిటి హై స్కూల్ కాంపౌండ్ కాని ఉండి మా మసీదు కాంపౌండ్ వరకు షాపింగ్ కాంప్లెక్స్ బట్టి షాపింగ్ కాంప్లెక్స్ నుండి వచ్చిన తర్వాత లోన్స్ క్లియర్ అయిన తర్వాత దర్గా మంచి దర్గా కట్టాలనే ఉద్దేశం మా ఉంది ఇప్పుడు దర్గా చెందాలంటే ఎవరు ఎవరు శిష్యులు వేసుకుంటాయి శిష్యులు శిష్యులు వేసుకుంటాయి మసీదు అయితే ఇస్తారు కానీ దర్గాలకు చెందాలి ఇవ్వరు ఎందుకంటే దర్గాలకు సా వస్తారు వాళ్ళే డబ్బులు వేసిపోతారు కాబట్టి దర్గాలకు ఇవ్వరు అందాలు దర్గా అంటే లక్ష రెండు లక్షలతో క కట్టేది కాదు ఆయన ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని వదిలిపెట్టిపోయినాడు కాబట్టి ఆయన దర్గా మంచి బ్రహ్మాండంగా కట్టాలని మా ఒక ఉద్దేశం ఉంది వాళ్ళ ఉద్దేశం ఏమి వాళ్ళ ఉద్దేశమేమి ఆ స్థలం నోటికి వదిలేసి అన్ని అమ్ముకుని తిల్లాలన్న ఉద్దేశం తప్ప మీరు ఆలోచించండి ఇప్పుడు ఎవరు డెవలప్మెంట్ చేసినా ఎవరు డెవలప్మెంట్ చేయలేదు తర్వాత దీంట్లో ఇంకోటి మా మా అది నా వరకు నేను ఇంకా కమిటీలో పెట్టలేదు కానీ నా వరకు ఏముందంటే ఇంత పెద్ద వాస్తిని ఆయన రొద్దు కొరకు ఆయన వారసులు చాలా స్థితిలో ఉన్నారు దీని వచ్చే ఇన్కమ్తో వాళ్ళ పునరా వాళ్ళను పునరావరసం దీన్ని వాళ్ళ వాళ్ళకు కానీ మాకు హక్కు హక్కు కలిగించుకోవాలని కాదు వాళ్ళను ఏ విధంగా పునరావాసం చేయగలం వాళ్ళను వాళ్ళ కాళ్ళపైన ఏ విధంగా నిలబెట్టగలం అని అని మా కమిటీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలని నా మనసులో ఉంది అది ఇంతకు పెట్టలేదు ఈ ఈరోజు ఫస్ట్ టైం ప్రెస్ ప్రెస్ మీట్ మీటింగ్లో పెడుతున్నాము కాబట్టి దయచేసి ఇప్పుడు అందరికీ తెలుసు ఇట్లా ఇష్యూస్ జరుగుతున్నాయి రెండు కమిటీలు ఉన్నాయని ఏ కమిటీ అని ఎవరికి ఆలోచించరు కానీ ఒకటే నేను అనేది ఈ షాదిఖాన కట్టింది ఎవరు మసీద్ కట్టింది ఎవరు ఆ స్థలం డెవలప్మెంట్ చేసింది ఎవరు ఇప్పుడు కూడా మెయింటైన్ చేసింది ఎవరు అని అందరికీ తెలుసు వాళ్ళు మీరు అడగండి ఇప్పుడు దీన్ని వాళ్ళు కౌంటర్ ఏమైనా పెట్టొచ్చు అయ్యా నువ్వు సూట్ ఏమైనా ఒక మాట అడగండి వాళ్ళకి కాబట్టి మా ఉద్దేశం చెప్పేసా మీరు ఎంతో సమకూర్చి వచ్చి మా మీటింగ్ ఉన్నీ ధన్యవాదాలు తెలుసుకుంటాం సమావేశంలో రీట్ పిటిషన్ నెంబర్ వచ్చేసి ఇరవై నాలుగు ఎనిమిది వేల డెబ్బై ఆరు ఆఫ్ రెండు వేల ఇరవై మూడు రిట్ పిటిషన్ ఇరవై నాలుగు ఎనిమిది డెబ్బై ఆరు ఎనిమిది దీన్ని మెన్షన్ చేసినాడు ఆయన ఏమని దీని ప్రకారము మాకు హక్కు ఉంది దీంట్లో ఏడాది కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేయకూడదని చెప్పినాడు మన విలేకరు సమావేశంలోనే కానీ ఇది చూడండి మీరు ఎవరైనా చూడొచ్చు ఈ రిట్ పిటిషన్కు మాకు ఎలాంటి సంబంధం లే ఈ రిట్ పిటిషన్ ఎవరు ఫైల్ చేశారంటే కసెట్ స్కూల్ వాళ్ళు ఫైల్ చేశారు ఎందుకు ఫైల్ చేసినారు కాంపౌండ్ గోడ ఉంది చూసారు కసెటి స్కూల్ కానిచ్చి ఇంతవరకు కాంపౌండ్ గోడ ఉంది మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేశారంటే కాంపౌండ్ కూడా పగలగొట్టి లోపలికి తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినారు అప్పుడు మాకు కూడా ఈ కాంపౌండ్ వాళ్ళ పగలగొట్టి లోపలికి తీసుకుంటే మాకు కూడా నష్టమే నాకు అప్పుడు మేము కూడా ఏం చేసినామంటే ఇది పగలగొట్ట లేదని చెప్పి మున్సిపాలిటీకి మేము అప్లికేషన్ ఇస్తే వాళ్ళు ఏం చేసినారు హైకోర్టుకు పోయినారు కసెట్ స్కూల్ వాళ్ళు ఇది గోడ పగలగొట్టకూడదు దీని మాకు నష్టం జరుగుతుంది అని వాళ్ళు పోయినారు వాళ్ళు పోతే హైకోర్టు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ ఏమంటే మున్సిపాలిటీకి అయ్యా పవన్ కోట దానికి ముందు నోటీస్ ఇచ్చి చట్టప్రకారం ఉంటే చేయండి అని ఇచ్చారు దీంట్లో ఏం లేదు దీంట్లో దీంట్లో మా వాళ్ళకి హక్కు ఉందని కానీ మేము దీంట్లో దిగకూడదని కానీ దీనికి ఏం సంబంధం లేని ఫాల్స్ ఫేక్ డాక్యుమెంట్ ఇచ్చి ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడైపా ఇది పరిస్థితి ఈ చెప్పాను ఒకటి ఫోర్ ఫోర్త్ డాక్యుమెంట్ గురించి చెప్పారు కదా ఆయన కొడుకు ఎయిటీ సెవెన్ అవ టూ హండ్రెడ్ అని ఎయిటీ సెవెన్ టూ హండ్రెడ్ టూ థౌజండ్ ఈ కోర్టులో ఒక సూట్ ఫైల్ చేశారు మా నేను ప్రెసిడెంట్ నేనే మేనేజ్ చేస్తున్నా ఈ కమిటీ వాళ్ళకు అంటే మీ ఇప్పుడు మా ఈ కమిటీ ఎలాంటి సంబంధం లేని సూట్ ఫైల్ చేసినారు సూట్ డిస్మిస్ చేసినారు కోర్టు ఖర్చులతో సహా అప్పీల్ చేసినాడు అప్పీల్లో కూడా డిస్మిస్ చేసినారు అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు పిటిషన్ పెట్టాడు ఏమని నేనే ప్రెసిడెంట్ మరి నాకు పార్టీగా చర్చండి దీంట్లో ఈ కేసులో ఓఎస్ ఎయిట్ ఆఫ్ టూ థౌసండ్ టూ థౌసండ్ ఫైవ్లో ఇప్పుడు పెండింగ్ ఉంది సూట్ ఆ పెండింగ్ సూట్లో నాకు పార్టీ ఆల్రెడీ వాళ్ళ అమ్మ ఫోర్ డాక్యుమెంట్ అని రిజ్యూ చేసినారు వాళ్ళకి రైట్ లేదని రిజ్యూ చేసినారు ఈయనకు కూడా నువ్వు ఎవరైనా నువ్వు నీకు హక్కే లేదని చెప్పి కోర్టు డిస్మిస్ చేస్తే అప్పీల్ కూడా డిస్మిస్ చేస్తే మళ్ళీ ఫైల్ చేశారు మా మీద నేను చెప్పేది ఏంటంటే వీళ్ళ ఉద్దేశం ఈ భాషా ఖాతరి ఉద్దేశం కానీ ఆ చనిపోయిన కుర్చుద్వేగం ఉద్దేశం కానీ ఇప్పుడు ఉన్న వీళ్ళు ఏదో బాబా బాబాబా ఉద్దేశం కానీ ఎంతో రకంగా ఏదో రకంగా దీన్ని సాధించుకొని అమ్మితే కోట్ల రూపాయలు లాస్ట్ వద్ద ఉద్దేశంతో చేస్తున్నారు తప్ప వేరే ఉద్దేశమే లేదు వాళ్ళకు దీంట్లో ఏ రాజకీయ మా మా కమిటీలో అన్ని రాజకీయ పార్టీలు సపో సహకారం తీసుకుంటాను మేము ఏదైనా తప్పు చేసి చెప్పమని చెప్తాను కానీ ఏ రాజకీయ పార్టీకి దీంట్లో ఇంట్రెస్ట్ అంటే వెళ్దాం అన్ని దగ్గర మన అవసరం ఉండి రాజమండ్రి ప్రసాద్ రెడ్డి కూడా విన్నాం ఏదైనా పరిస్థితి ఉంది మాకు ఏదైనా ఉంటే సాయం చేయాలి సహకరించమని ఆయన కూడా చేస్తున్నారు వరద రెడ్డి గారు చేస్తున్నారు ఇంతకుముందు అది చేస్తానే ఉన్నారు దీంట్లో ఆయన చెప్పి రాజకీయ నాయకులు దిగినారు దీంట్లో రాజకీయ నాయకులు కబ్జా చేస్తున్నారు కబ్జా చేసే ప్రసిక్తే లేదు ఇది మొత్తం ఆస్తులన్నీ మా కమిటీ స్వాధీనంలో అనుభవంలో ఉన్నాయి ఒక్క సెట్ భూమి పక్కన పోలే ఒక్క సెట్ భూమి మేము మూల అమ్మేదానికి మాకు రైట్ లేదు హక్కు లేదు ఎవరికీ లేదు కానీ వాళ్ళు మాత్రం మేము వారసులో మాకు ముందని చెప్పి ఏదో రకంగా కబ్జా చేసి దీనికి అమ్మి అక్రమరామం పొందాలని ప్రయత్నం చేస్తున్నారు కానీ పంతొమ్మిది వందల మీరు ఎక్స్ప్రెస్ చేయండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు దానికన్నా ముందు నుంచి పెద్దలు దీన్ని ప్రొటెక్ట్ చేసుకుంటానే వస్తానే ఉన్నారు పక్కన పోకుండా దీనికి ఎదురు మసీదు కట్టాము ఇక్కడ షాదీ కట్టాము ఈ ఈ పక్క ఈ బంకులు ఉన్నారు బీదలు అంతా ఉన్నారు వాళ్ళకు కూడా రేపు ఏదైనా రూమ్లు కట్టించి ఏదైనా పబ్లిక్ సాయం చేస్తే వాళ్ళకి సాయం చేయాలి ఉన్నాము ఇన్ని మేము అంటే ఒకటి ఎవరికి దీనికి ఆదాయం లే మా ఇళ్ళలో మేము తిని మా ఇళ్ళలో మేము కాఫీ తగ్గి వచ్చి పని చేస్తున్నాం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి నేను ఈ కేసు ఈ కేసు నుంచి చేస్తాను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఒకే కాకు నుంచి హైదరాబాద్ పోయి జో చేస్తాను అప్పుడు ఎంతో యాభై రూపాయల వరకు ఇరవై రూపాయల పైసలు టికెట్ నాకు చెప్పం లేదు అప్పటికి కొంతమంది మేము శిష్యులము మాకు హక్కు ఉంది దీంట్లో అని ఒక సూట్ దాఖలు చేసినారు ఓఎస్ టెన్ వన్ వన్ శిష్యుల మేమేను మాకు హక్కు ఉందని ఆ పిటిషన్ కూడా డిస్మిస్ అయ్యింది అందులో ఈ కుర్చు బేగమైన ఆయన కూడా పార్టీగా చెప్పినారు ఆయన కూడా డిస్మిస్ చేసినారు ఏది డెబ్బై ఒకటి కదా వాళ్ళకు కూడా ఎదురించి అప్పుడు మా కమిటీ వాళ్ళు అప్పుడు ఉండే ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళు హైకోర్టు పోయి వాళ్ళకు క్యాన్సిల్ చేయించినారు అది పోయింది ఇంకోటి ఇప్పుడు నేను చెప్పినా ఓఎస్ ఎయిట్ ఆఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఇక్కడ కోర్టు ఉంది పెండింగ్ ఉంది ఇందులో వీళ్ళు ఫైల్ చేసిన కేసు చెల్లదు వీళ్ళకు హక్కే లేదు ఈ సూటే చెల్లదని అని హైకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది అయినప్పటికీ తప్పుడు సమాచారంతో వీళ్ళు చేస్తున్నారు మేము ఫైనల్గా నేను చెప్పేది ఏమంటే మీకు తెలియదు మేము డెబ్బై ఆరు నుంచి డెబ్బై ఆరు కమిటీ రిజిస్టర్ అయ్యింది దీన్ని ఆ కమిటీ పాత్ర వాళ్ళ తర్వాత మేము వాళ్ళ తర్వాత మేము మేనేజ్ చేసుకుంటానే ఉన్నాము దీంట్లో ఏం పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు దీంట్లో పబ్లిక్ ఇంట్రెస్టే పబ్లిక్ కోసమే మేము ప్రయత్నం చేస్తాము తప్ప వేరే మాకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు దీంట్లో రాజకీయ నాయకులు మొక్తాడు తీసుకుంటున్నారు వాళ్ళు తీసుకుంటా అని చెప్పి సర్వ అబద్ధం ఊరికే కేవలం అపవాదం చేస్తున్నారు నేను ఫైనల్గా ఒకటి చెప్తా చెప్పదలుచుకున్నాను ఇక మీదట వాళ్ళు ఇటువంటి స్టేట్మెంట్స్ ఫాల్స్ స్టేట్మెంట్స్ చూస్తే మేము ప్రాసిక్యూట్ చేసేదాన్ని కూడా రెడీగా ఉన్నామని చెప్పి మీ మీ ద్వారా నేను తెలియజేస్తాం